మన ఇంట్లో వాక్యాన్ని చదివే కృప ఉండాలి. ఆమేన్ చెప్పండి. నేను ఎప్పుడు చెప్పే మాట, నాకు చదువు రాదండి అని అనుకోకండి. పిల్లల్ని చదివిస్తున్నాం కదా, మనకు చదువు లేకపోయినా ఆ పిల్లలతో చదివించండి. ఆ పిల్లలు చదువుతున్న మాటలు, ఆ జీవపు మాటలు, దేవుని మాటలు మీ ఇంట్లో ఆ మాట వినబడుతుండగానే ప్రతి అపవిత్రత లయపరచబడుతుంది. గట్టిగా ఆమేన్ చెప్పండి. వాక్యం ఎందుకు చదవాలి అని చెప్తామంటే, వాక్యం చదవకపోతే మనకేదో శ్రమ వచ్చేస్తుంది, వాక్యం చదవకపోతే మనకేదో బాధ వచ్చేస్తుంది, ఇబ్బంది వచ్చేస్తుంది, దాని గురించి కాదు. దేవుని వాక్యం మీరు చదువుతూ ఉండగానే మీ ఇల్లు వెలుగుతో నింపబడుతుంది. ఆమేన్ చెప్పండి. దేవుని వాక్యం చదువుతుండగానే మీ కుటుంబానికి మీకు తెలియకుండా ఆవరించిన చీకటి ఉంటుంది. కుటుంబంలో అసమాధానం కలుగు చేసే చీకటి, బలహీనతలు తీసుకొచ్చే చీకటి, వాడి కార్యాలు చుట్టుముట్టుంటాయి. ఎప్పుడైతే వాక్యము వెల్లడవుతుందో, వెల్లడైన ఆ వాక్యము ద్వారా ప్రతి చీకటి తరిమి కొట్టబడుతుంది. ఆమేన్ చెప్పండి. మన